అమృత భాండం తేవటం అంటే అంత సులభమైనటువంటి విషయం కాదు. అది స్వర్గానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనేక ప్రతిబంధకాలను ఛేదించుకుంటూ అది ఎక్కడో ఒక సురక్షితమైన ప్రాంతంలో నిక్షిప్తం చేయబడినటువంటి ఆ అమృత భాండాన్ని తేవటం అనేది సామాన్యులకు సాధ్యమైన విషయం కాదు. అటువంటి ఒక గొప్ప కార్యాన్ని తాను చెయ్యాలి ఎలా అని ఆలోచిస్తూ ఒకరోజు తండ్రి దగ్గరికి వెళతాడు కశ్యప మహర్షి. ఆ కశ్యప మహర్షి ఎక్కడో హిమాలయాల్లో కూర్చొని ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటుంటాడు. అతను గొప్ప తపస్సంపన్నుడు. తండ్రి దగ్గరికి వెళ్ళి, మరి నాన్నగారు ఇలా తండ్రి, మరి నేను ఈ విధమైనటువంటి ఒక జీవితం గడుపుతున్నాం, బానిసత్వంలో మగ్గుతున్నాం, మరి మా విముక్తి ఏమిటి అన్నప్పుడు నా సోదరులు ఇటువంటి విషయాన్ని చెప్పారు. మరి దేవలోకానికి వెళ్ళి అమృతాన్ని తీసుకొచ్చేటువంటి శక్తి సామర్థ్యాలను నువ్వు నాకు ప్రసాదించాలి అన్నప్పుడు ఆ కశ్యపుడు అంటాడు, కుమార, నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలియకుండా పోతున్నాయి, కానీ నువ్వు ఈ భూప్రపంచాన్నంతా కూడా జయించగలిగేటువంటి గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడివి కాబట్టి నేను నీకు దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. నువ్వు వెళ్ళి ఈరోజే వెళ్ళి స్వర్గానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇంద్రుడు వాళ్ళని జయించి ఆ స్వర్గానికి అమృత భాండం ఉండేటువంటి ప్రదేశానికి రక్షణగా ఉన్నటువంటి ఆ రక్షక భటులందరినీ కూడా ఓడించి ఆ అమృతాన్ని తీసుకొచ్చి నీ దాస్యాన్ని విమోచనం చేసుకుని నీ తల్లిని కూడా దాస్యం నుంచి విముక్తురాలిని చేసుకోమని చెప్పి కశ్యపుడు చెప్పటం వల్ల Garukmanthudu తండ్రి గారికి నమస్కరించి ఈ అమృతాన్ని తీసుకురావడానికని బయలుదేరుతాడు. ఈ బయలుదేరేటువంటి క్రమంలో మనకు అనేక సంఘటనలు ఈ కథల్లో కనిపిస్తాయి. కానీ అవన్నీ కూడా అతను వెళుతూ ఉన్నప్పుడు, అతను ఆకలిగా ఉన్నప్పుడు, ఆకలి తీరడాని కోసం మరి తండ్రి గారిని అడిగినప్పుడు అతను భూలోకంలో పాతాళలోకంలో ఉన్నటువంటి జలచరాలన్నింటినీ కూడా నువ్వు తినవచ్చు అన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆహారం అంతా, అంటే ఒక పని చేసేటప్పుడు ముందు బలాన్ని తెచ్చుకోవాలి కాబట్టి ఆ బలాన్ని కావలసినటువంటి ఆహారాన్ని సమకూర్చుకునే క్రమంలో ఇక్కడ అనేక కథలు మనకు కనబడతాయి. ఆ కథలన్నింటిని దాటి ముందుకు వెళితే చివరికి అతను గొప్ప బలాన్ని సంపాదించుకొని పరాక్రమంతో స్వర్గం పైన దండయాత్ర చేసి స్వర్గానికి వెళ్ళి అక్కడ స్వర్గంలో అనేక మంది కాపలాగా ఉంటారు. ఇక్కడ స్వర్గాన్ని కూడా ఈ కథల్లో చాలా అద్భుతంగా వర్ణిస్తారు. ఈ Garukmanthudu వెళ్ళినప్పుడు అతని రెక్కలు, అతన్ని సుపర్ణుడు అంటారు. సుపర్ణుడు అంటే అతని రెక్కలు, పర్ణము అంటే రెక్కలు, సుపర్ణము అంటే సు అంటే మంచి, అంటే బంగారు కాంతులీనేటువంటి బలమైనటువంటి రెక్కలు కలిగినటువంటి వాడు ఈ Garukmanthudu. అలా వెళ్ళేటువంటి క్రమంలో అతను విష్ణుమూర్తి కూడా అతనికి ప్రత్యక్షంగా విష్ణుమూర్తి కోసం తపస్సు చేయటం, విష్ణుమూర్తి వరాలు ఇవ్వటం, విష్ణుమూర్తి ద్వారా తనకు అమరత్వం సిద్ధించాలని కోరుకోవటం, విష్ణుమూర్తికి ఎల్లప్పుడూ నేను వాహనంగా ఉండాలి అని కోరుకోవటం, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో జరుగుతాయి. చివరికి Garukmanthudu స్వర్గానికి చేరుకొని తన రెక్కల చేత అక్కడ ఉన్నటువంటి ఆ సైన్యాన్నంతా కూడా రెక్కల ద్వారా, కాళ్లకున్నటువంటి ఆ గోర్ల ద్వారా, తన పదునైనటువంటి ముక్కు ద్వారా పొడిచి, కాళ్లతో గీరి, రెక్కలతో పెద్ద గాలిని, ఒక తుఫాన్ లాంటి గాలిని సృష్టించి ఆ స్వర్గం అంతా కూడా బీభత్సమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి అల్లకల్లోలం చేసి చివరికి ఒక అనేక రక్షణ కవటాల మధ్యలో ఉన్నటువంటి ఆ అమృత భాండం దగ్గరికి వెళ్ళి ఆ అమృతాన్ని ఎత్తుకుని మరి తీసుకొస్తాడు. ఆ అమృతాన్ని తీసుకొచ్చేటప్పుడు ఇంద్రుడు అడ్డుపడతాడు. అప్పుడు ఇంద్రుడు నిజానికి కశ్యపుడి యొక్క కొడుకు ఇంద్రుడు. ఒక రకంగా ఇంద్రుడికి గరుత్మంతుడికి అన్నాదంబుల సంబంధం ఉన్నట్టుగా కూడా ఈ కథలో చెప్తారు. అప్పుడు Garukmanthudu విషయమంతా చెప్పి, ఈ రకంగా ఈ అమృతం మరి మా అన్నలకు ఇవ్వడానికని ఇచ్చి దాస్యం నుంచి విముక్తి పొందడానికి తీసుకువెళుతున్నాను అన్నప్పుడు ఇంద్రుడు అంటాడు, ఈ అమృతం అనేది సాధారణ జీవులు, ప్రాణులు, మానవులు స్వీకరించేది కాదు. ఒక్కసారి ఈ అమృతాన్ని స్వీకరిస్తే వాళ్ళు జరామరణాలు లేకుండా ఉంటారు. అంటే ముసలితనం లేకుండా, చావు లేకుండా ఎప్పటికీ స్థిరంగా చిరంజీవులుగా ఉంటారు. అది చాలా అందరికీ అది లభించేది కాదు. అటువంటిది నువ్వు వెళ్ళి ఒక క్షుద్రమైనటువంటి ఆ పాములకు నువ్వు సమర్పించాలనుకుంటున్నావు, ఇది సరి అయిన పద్ధతి కాదు. మరి అది ఇస్తే కానీ నీ బానిసత్వం పోదు. అందుకని మనం ఒక మాయోపాయం చేద్దాం అని ఆ ఇద్దరు కూడా ఒక చిన్న పన్నాగం, ఎత్తుగడ వేస్తారు, ఒక ప్లాన్ వేస్తారు. ఏమిటంటే, ఈ అమృతాన్ని తీసుకువెళ్ళేటప్పుడు నీ వెనకాలే నేను వస్తానని ఇంద్రుడు అంటాడు. నువ్వు తీసుకువెళ్ళి ఆ పాములకు వాళ్ళందరికీ కూడా, తక్షకుడు మిగతా ఆ అన్నదమ్ములకు ఈ అమృత భాండాన్ని అందించేనప్పుడు ఆ మధ్యకాలంలో వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చేసి నీ దాస్యవిముక్తం కాగానే నేను మాయోపాయం చేత ఈ అమృత భాండాన్ని మళ్ళీ తిరిగి ఎత్తుకొని స్వర్గానికి తీసుకొస్తాను. అటు నీ దాస్య విముక్తి అవుతుంది, ఇటు నీ మాట చెల్లించుకున్నట్టు అవుతుంది. ఆ అమృతం వాళ్ళకు దక్కకుండా మాయోపాయం చేత మళ్ళీ స్వర్గానికి తెచ్చుకోవడం అవుతుంది అంటాడు. ఆ రకంగా ఇద్దరు బయలుదేరతారు. Garukmanthudu అమృత భాండాన్ని పట్టుకొచ్చి ఆ కద్రువ సంతానానికి ఆ తక్షకుడు, కర్కోటకుడు వాళ్ళందరికీ కూడా అమృతభాండం ఇచ్చి వాళ్ళు వెంటనే తొందరపడి దాన్ని స్వీకరించడానికి, దాన్ని ఆహారం లాగా భుజించడానికి ముందుకు వెళితే, ఇది సమయం కాదు, అమృతం తీసుకోవడానికి కూడా సమయ సందర్భాలు ఉంటాయి, మీరంతా శుచి అయి దాన్ని ముట్టుకోవాలి, అందుకని మీరంతా ముందు వెళ్ళి శుచి శుభ్రంగా రండి, అంటే స్నానం చేసేసి ఉదయం వేళలో తీసుకోవాలి అన్నప్పుడు నిజమే అనుకుని వాళ్ళంతా కూడా వెళ్ళటం. ఈ మధ్యకాలంలో ఈ అమృత భాండాన్ని ఇంద్రుడు వెనకాలే, గరుత్మంతుని వెనకాలే వచ్చి ఆ అమృత భాండాన్ని తీసుకుని మళ్ళీ మాయమైపోవటం. చివరికి వీళ్ళంతా కూడా ఈలోగా మీకు అమృత భాండం ఇచ్చాను కాబట్టి మా దాస్యాన్ని మీరు ఈనాటి నుంచి దాస్యాన్ని నుంచి విముక్తి చేయడం అన్నటానే విముక్తి అయిపోయారని వాళ్ళు అనటం, వినత Garukmanthudu వెనక్కి రావటం, మళ్ళీ తెల్లవారు వీళ్ళంతా వెళ్ళి అమృతాన్ని సేవించడానికి వెళ్ళినప్పుడు అక్కడ అమృత భాండం లేకపోవడం, మరి వీళ్ళ దాస్య విముక్తి అయి వీళ్ళు దూరంగా వెళ్ళిపోవడం, ఇదంతా కూడా జరిగితే అప్పుడు ఆ పాములంతా కూడా ఏమిటి, ఏం జరిగింది అని తెలుసుకుని కనీసం ఈ అమృతం ఈ దర్భల పైన ఈ అమృత భాండం తెచ్చినప్పుడు గడ్డి పరిచి ఆ గడ్డి పైన ఈ అమృతం భాండం పెడతారు. దర్భలు అంటే గడ్డి. కనీసం ఆ బిందువులు, అమృతం యొక్క చుక్కలు ఆ భాండం నుంచి ఈ దర్భల పైనైనా ఎక్కడైనా అంటుకొని ఉంటుందేమో, కనీసం దానినైనా మనం ఆ చుక్కలనైనా మనం స్వీకరించినట్లయితే కనీసం మనం అమరత్వం వస్తుంది అని ఆశపడి ఈ పాములన్నీ కూడా ఆ దర్భలను నాలికతో నాకుతూ ఉంటాయి. అందుకనే దర్భలు అనగానే అవి చాలా పదునుగా ఉంటాయి, చాలా షార్పుగా. అందుకని పాము నాలుకతో దాని ఆ దర్భలను నాకగానే అవి కోసుకుపోయి రెండుగా చీలిపోతాయి. అందుకనే పాముకి రెండు నాలుకలు ఉండడానికి కారణం కూడా మరి ఈ పురాణాల్లో ఈ కథగా కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ రకంగా చివరికి అవి అమృతాన్ని స్వీకరించకుండా Garukmanthudu ఈ దాస్యం నుంచి విముక్తై తల్లిని సంతోషపెట్టి అతను ఆ శ్రీ మహావిష్ణువుకు వాహనంగా వెళ్ళిపోతాడు. ఈ మధ్యకాలంలో ఈ పాములందరికీ కూడా మరొక కథలో చెప్పుకోవాల్సినటువంటి విషయం, ఈ పాములందరి కూడా రానున్నటువంటి సర్పయాగంలో ఈ పాములన్నీ పడి అవి మృత్యువాత పడతాయని కద్రువ ఎప్పుడైతే ఆ ఉచ్చైశ్రవాన్ని నలుపు చేయమని కొడుకులను కోరినప్పుడు వాళ్ళు నిరాకరించిన సందర్భంలో కద్రువ కొడుకులకు ఒక శాపం ఇస్తుంది. మీరు రానున్న సర్పయాగంలో మీరంతా యాగంలో పడి ఆ మంటల్లో పడి మీరు కాలిపోతారు అని శాపం ఇస్తుంది. ఈ శాప వృత్తాంతం మరొక కథలో మనం చూడవచ్చు, చెప్పుకోవచ్చు. అంతవరకు సెలవు. నమస్కారం.